Hello మరియు నమస్కారం అందరికీ, నేను dr megha chaturvedi. Psoriasis మరియు రోగనిరోధక వ్యవస్థ మధ్య ఎటువంటి సంబంధం లేదని భావించి వారి సందేహాలను నివృత్తి చేయడానికి ఈ రోజు నేను వచ్చాను. మరియు రోగనిరోధక వ్యవస్థ ఎలా పనిచేస్తుందో, దానివల్ల psoriasis ప్రకోపం రాకూడదు. మీరు చాలా మంది డాక్టర్ల నుండి లేదా సలహాలు తీసుకోవడం నుండి లేదా వీడియోల నుండి psoriasis ను నయం చేయడానికి ఇమ్యూన్ సిస్టమ్ మంచిగా ఉండాలని వినే ఉంటారు, లేదా ఇది సమతుల్యంగా పనిచేయాలి. ఎప్పుడు రోగి ఇమ్యూన్ సిస్టమ్ యొక్క ఏదైనా ప్రత్యేక పాత్ర ఉందని అనుకోడు. ఎందుకంటే తరచుగా దగ్గు, జలుబు, టైఫాయిడ్ లేదా మరేదైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మీ ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతిన్న చోట psoriasis మచ్చలు తిరిగి వస్తాయి లేదా పునరావృతమవుతాయి. కానీ వారు అలా జరగకూడదని అనుకుంటున్నారు. psoriasis మరియు ఇమ్యూన్ సిస్టమ్ ఒకదానితో ఒకటి లింక్ అయి ఉన్నాయనేది పూర్తిగా నిజం. ఎందుకంటే psoriasis అనేది స్వయం ప్రతిరక్షక వ్యాధి. దీనిలో మీ రోగనిరోధక వ్యవస్థ అతిసక్రియంగా పనిచేసి మీ స్వంత శరీరాన్ని శత్రువులా భావిస్తుంది. అటువంటి సందర్భంలో బయటి నుండి ఏదైనా ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు లేదా ఆరోగ్యపరంగా లేదా రోగనిరోధక వ్యవస్థ పరంగా ఏదైనా అదనపు అలజడులు జరిగినప్పుడు అక్కడ మీ psoriasis మరింత చెడుగుడు అవ్వచ్చు లేదా మళ్లీ రావచ్చు. ఇప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ని మెరుగుపరచడం ఎలా? ఈ వీడియోలో మీ ఇమ్యూన్ సిస్టమ్ని లేదా దానిని ట్రిగ్గర్ చేసే లేదా మీ గట్ మైక్రోబయోటాను పాడుచేసే అన్ని విషయాల గురించి మాట్లాడతాము. అంటే ఇది మీ పేగులోని చెడు బ్యాక్టీరియాను ప్రోత్సహిస్తుంది. ఇది ఆరోగ్యతను ప్రోత్సహించదు. మీరు ఆ విషయాలను ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దానిలో junk food, alcohol, red meat, non vegetarian food ఉన్నాయి. ఇంకా చాలా విషయాలు మీ డాక్టర్ల సలహాలో లభిస్తాయి. లేదా మీరు డైట్ చార్ట్ అనుసరించాలి. మరియు ఇదే కారణంగా మనం ఈ ఆహార పదార్థాలను తినడానికి నిరాకరిస్తాం. ఎందుకంటే ఇది మీ గట్ మైక్రోబయోటాను కలతపెడుతుంది మరియు మీరు మళ్లీ మళ్లీ అనారోగ్యంతో బాధపడుతూ మీ psoriasis మళ్లీ మళ్లీ రిలాప్స్ అవుతుంది. నెంబరు 2, మీరు కోరుకుంటే యాంటీఆక్సిడెంట్ ఆహారం తీసుకోండి. దీనివల్ల శరీరంలో ఎలాంటి ఇన్ఫ్లమేషన్ ఏర్పడకుండా టాక్సిన్స్ ను సక్రమంగా తొలగించుకోవాలి. ఇలాంటి ఆహారం తీసుకుంటే రోగనిరోధక శక్తి పెరగదు. మరియు మారుతున్న సీజన్ వంటి కొన్ని ఇతర విషయాలను మీరు గుర్తుంచుకోవాలి. వాతావరణం మారుతున్నప్పుడు మీరు నేరుగా ఐస్ ఐటమ్స్ తినకూడదు. వేసవి కాలం అయితే మీరు దుప్పటితో కప్పుకోవాలి. చలిలోకి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోండి. చల్లని గాలి నుండి మీరు సురక్షితంగా ఉంటారు. ఈ విధంగా మీరు మళ్లీ జబ్బు పడకుండా సురక్షితంగా ఉంటారు. మీరు ఈ విషయాల యొక్క జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు సమయం సమయంలో వ్యాయామాలు చేయడం మరియు తక్కువ ఒత్తిడి పొందడం. అది కూడా మీ గట్ మైక్రోబయోటాను బాగు చేయడంలో చాలా పెద్ద పాత్ర వహిస్తుంది. అందుకోసం మీకు నచ్చిన వ్యాయామాన్ని అనుసరించవచ్చు. డైట్ మరియు లైఫ్ స్టైల్ గురించి మీకు చెప్పాను. మరియు సమయానికి నిద్రించడం చాలా ముఖ్యం. కాబట్టి మీరు 67 గంటల నిద్ర తీసుకుంటే మీ రోగనిరోధక వ్యవస్థ బాగా పనిచేస్తుంది.
విషయాలు మెటబాలిజం అవుతూనే ఉంటాయి మరియు మీ రోగనిరోధక వ్యవస్థ తక్కువ ప్రేరణ పొందుతుంది. మీరు చూసి ఉంటారు కదా, రోగనిరోధక వ్యవస్థ ప్రేరేపించబడినప్పుడు లేదా ఎండ నుంచి అకస్మాత్తుగా వర్షం పడుతుంది. వర్షం నుండి వేడి అవుతుంది, వేడి నుండి చల్లబడుతుంది మరియు చలి నుండి మళ్లీ వేడి అవుతుంది. అందుకే ప్రజలు తరచుగా జబ్బు పడుతున్నారు. కాబట్టి ఇలాంటి వాతావరణ మార్పులు మీరు మీ immunity ని జాగ్రత్తగా చూసుకోవాలి మరియు కొన్ని ముందు జాగ్రత్త ఆధారంగా విషయాలను పాటించాలి. ఎక్కువ ఆహారం తినవద్దు. మీకు ఆకలిగా ఉన్న దానిలో 7080 తినండి. అయినప్పటికీ మీ గట్ మైక్రోబయోటా ఆరోగ్యకరమైన రీతిలో పనిచేస్తుంది మరియు టాక్సిన్లను బయటకు పంపుతుంది. మీరు చిన్న విషయాలకు కూడా జాగ్రత్తలు వహిస్తారు.
నేరుగా ఐస్ క్రీం లేదా ఐస్ తినకండి.
నేరుగా చల్లని నీరు తాగకూడదు.
మీరు చెమట పట్టిన తర్వాత నీళ్లు తాగాలి.
ఇంటి నుంచి బయటకు వచ్చాక మీరు చెమటలు పడుతున్నారు లేదా మీ లేని క్రియ ఆడప్పుడు లేదా ఏదైనా చర్య చేసినప్పుడు మరియు మీరు నేరుగా నీరు తాగారు. అప్పుడు కూడా మీకు గొంతు నొప్పి లేదా జ్వరం ఉంటుంది.
లేదా సీజన్ మారుతున్నప్పుడు అనుగుణంగా మీరు కవర్ చేసుకోండి.
మరియు ఆ ఉష్ణోగ్రతకు తగ్గట్టు మీ దుస్తులు ఉండాలి. దీనితో మీ రోగనిరోధక శక్తిని బలోపేతం చేసుకోవచ్చు.
మరియు మీరు మీ రోగనిరోధక శక్తిని ప్రేరేపించని వాటిని తీసుకుంటారు. దానిని చెడగొట్టుకోవద్దు.
మరియు ఈ విధంగా మీరు మీ psoriasis మళ్లీ రాకుండా కూడా కాపాడుకోవచ్చు. మరియు మీరు దానిని పునరావృతం కాకుండా కూడా కాపాడవచ్చు. మరియు ఈ దాన్ని కాపాడుకోకపోతే తరువాత కింద ఇచ్చిన నెంబర్పై నా టీంతో మాట్లాడండి. మా టీంని కలవడానికి రండి.
మరియు మీ psoriasis ను ఎప్పటికీ ముగించండి.
ధన్యవాదాలు మరియు జాగ్రత్త.